ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ ఇటీవల నియమితులైన విషయం విదితమే. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డిని ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఇదే సందర్భంలో చేజర్ల వెంకటేశ్వరరెడ్డి కూడా ఉచ్చిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపి మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.